Okay sir.
Sir Sir అట్లా ఉంది.
sir. Okay sir.
దగ్గర ఉన్నాను.
గ్యాప్ రండి మా.
ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు? నువ్వా? బౌలింగ్. అంతా ఎంప్లాయీసా?
గమనించండి అన్న.
రావటం ఫుల్ రావటం.
ఇదే వేసేది.
అగ్గిపెట్టి కిషోర్. మా అందరికి కురువృద్ధుడివి, కావాలి పితామహుడివి, కావాలి పితామహుడు నువ్వేనా మాకు? అంటే మీరు రేపేం అడగద్దని మీకు ఆఖరి అవకాశం
చేతిలో స్వీట్.
వాళ్ళు అనుకుంటారు.
వాళ్ళందరూ క్లాప్స్ మా.
All the best అమ్మా. ఇలాగే నీ గురువు దగ్గర శిష్యుడిగా జీవితకాలం ఉండి ఏం అడగకుండా.
అందరూ ఏమడ
నేను మీకు పెట్టడానికి వచ్చాను, నాకు పెట్టించుకోవడానికి. మా అధ్యక్షుడు. ఆ బన్ను ఆ క్రీమ్ లాగా మన ఇద్దరు బంధం ఇలాగే ఉండాలని. పండుగ నెల వచ్చింది, నూతన సంవత్సరం ముగిసింది, ముక్కోటిని జరుపుకున్నారు. అల్లుళ్ళు, బంధువులు, కూతుర్లు అందరూ కూడా మన ఇళ్ళకు వస్తున్న తరుణంలో కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి యూత్ అంతా కూడా నలుమూలల ప్రాంతాల్లో కూడా ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ జరుపుతున్నారు. అందులో భాగంగా ఈరోజు కావలిలో మా యూత్ అయినటువంటి ఇజాజ్ అహ్మద్ యొక్క నాయకత్వంలో వాళ్ళ టీం అంతా కూడా కలిపి KKR youth కింద ఈ రోజున ఇక్కడ నెట్ మధ్యలో క్రికెట్ని టోర్నమెంట్ని కూడా నిర్వహిస్తున్నందుకు వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ 4 రోజులు ప్రజలందరూ కూడా ఆనందంగా ఆటలు ఆడుకునే విధంగా రేపటి రోజున ఈరోజు రాత్రికి భోగి మంటలు వేసుకునే విధంగా అందరూ కూడా ఉండాలని, అందరూ కూడా ఆనందంగా గడపాలని, ముఖ్యంగా ఈ క్రికెట్ యూత్ అంతా కూడా ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో ఓన్లీ గేమ్ ఆడుతున్నాం, ఈ ఆడేటువంటి గేమ్లో గెలుపు ఓటములు సర్వసాధారణం. ఓడినప్పుడు గెలిచినప్పుడు గర్వపడకూడదు, ఓడినప్పుడు కుంగిపోకూడదు, రెండు సమానంగా చూస్తూ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో దీని లైఫ్లో ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు ఓటమి రేపు గెలుపుకి నాంది పలికే విధంగా యూత్ ఉండాలని, ఇది ఒక సంక్రాంతి సంబరాల సందర్భంగా జరుపుకునేటువంటి కార్యక్రమంగానే మనసులో హృదయాల్లో ఉండాలి తప్ప కక్షలు కార్పణ్యాలకు తావు లేకుండా యూత్ అంతా కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించుకుంటూ అందరూ కూడా ఆనందంగా గెలిచిన వాడిని ప్రోత్సహించడం, ఓడినటువంటి వాడిని భుజం తట్టి భవిష్యత్తులో గెలుపు నీదని ప్రోత్సహిస్తూ అందరూ కూడా నిర్వహించాలని యాజమాన్యాన్ని కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో యూత్తో కలిసి నేను కూడా కొంతసేపు ఆడే అవకాశాన్ని కల్పించిన ఈ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.